ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ పేరుతో ఉన్న స్త్రీ ధనుసు రాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. ఇప్పుడైనా మీరు కళ్ళు తెరవండి. మీరు కలలో కూడా ఊహించినటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో జరగబోతున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అన్ని విధాలుగా మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీకు ఈ వచ్చేటువంటి అదృష్టాన్ని అసలు విడిచిపెట్టకుండా వినియోగించుకోండి. అప్పుడే ఫలితం అనేది మీ యొక్క జీవితంలో చూస్తారని చెప్పడంలో దేని గురించి కూడా సందేహపడాల్సిన అవసరం లేదు. దేని గురించి కూడా మీరు అస్సలు ఆలోచించకండి. ఏదైతే మీకు మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేసేయండి. ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అసలు ఈ రాశి వారికి ఏ విషయాల్లో మార్పులు అనేవి వీరి జీవితంలో కనిపించబోతున్నాయి, అలాగే ఈ రాశి వారి జాతకులకి ఈ సమయంలోనే అదృష్టం అనేది ఎలా వచ్చిందో, దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా మీ జాతకంలో ఉంటాయి అనే విషయాల గురించి, అలాగే ముఖ్యంగా ఏ పేరు గల స్త్రీ మీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుంది, అలాగే ఏ పేరు గల స్త్రీ ఈ రాశి వారికి అతిపెద్ద శత్రువు మీ జీవితాన్ని ఏ విధంగా నాశనం చేయబోతుంది, ఆమె నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదానికి చెందిన వారు ఈ ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, రాజయోగం ఒకటి, అవమానం అనేది ఐదు. ముందుగా మనం ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత రాబోయే శుభవార్తలు ఏమిటి, ఆ తర్వాత ఏ స్త్రీ తన జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుందో తెలుసుకుందాం. ఈ రాశి వారికి అయితే ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి జాతకులకు ఇప్పటివరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు వీరికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈ రాశి వ్యాపారస్తులకి వారి వ్యాపారాల్లో అనుకూలత అనేది ఎంతో బాగా కనిపిస్తుంది. అంటే గతంతో వ్యాపారంలో పోల్చుకుంటే పెట్టిన పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు అనేవి అధికంగానే పొందబోతున్నారు. అలాగే ఈ రాశి వారికి అధిక స్థితి, ఆర్థిక స్థితి ఎంతో పరంగా బాగుంటుంది. ఆర్థిక పరంగా ఈ రాశి వారు డబ్బులను ఈ సమయంలో బాగా సంపాదిస్తారు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది అస్సలు కనిపించడం లేదు. వీరికి ఆకస్మిక ధనలాభాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అంటే నాలుగు వైపుల నుండి ధనం అనేది రాబడి ఉంది. అది చూసినప్పుడు మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు మీరు క్రింది స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒకేసారి ఇంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారు అని చెప్పి మిమ్మల్ని చూసి ఎంతోమంది ఆశ్చర్యపోతారు. ఇది మీరు నమ్మలేరు కూడా.
అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ వారు మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వారు కూడా వారి తప్పును తెలుసుకునే సమయం అనేది అతి త్వరలోనే రాబోతుంది. అది మాత్రం ఖచ్చితంగా పక్కా. అలాగే వాళ్ళు కూడా మీకు అన్ని విధాలుగా సపోర్టుగా ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి ఇప్పుడు సమయం ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఇప్పుడు వీరికి మాత్రం ఈ అదృష్టం వచ్చిందని చెప్పుకోవాలి. ఇది మాత్రం మీరు నమ్మి తీరాలి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశివారు అలంకార ప్రియులు. ఈ రాశివారు తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధికమైన శ్రద్ధ అనేది చూపుతారు. తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉండాలని ఆశిస్తారు. ఎక్కువగా వీరు అలంకార ప్రయత్నాన్ని అంటే ప్రయత్నాన్ని కలిగి ఉంటారు. వీరికి రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టం. ఇక ఈ రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. ఇక ఈ రాశికి చెందిన వాళ్ళు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో కూడా నేర్పరులని తెలుసుకోవాలి. వీరు మేధావులుగా సమాజంలో గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలకు వెళ్ళడానికి వీరెంతో కృషి చేస్తారు. ఈ రాశిలో పుట్టిన వారు విరోధిస్తారు. వీరు ఎప్పుడూ కూడా విజయ పదంలో నడవడానికి మాత్రమే ఇష్టపడుతుంటారు. అలాగే ఈ రాశివారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలను కూడా కృంగిపోకుండా అత్యంత నేర్పరితో, ఉపాయంతో లక్ష్య సాధన దిశకు అడుగులు వేస్తూ విజయాన్ని సాధిస్తారు. తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోటి కూడా పంచుకోరు. ఇక ఈ రాశివారు ఇతరుల వ్యక్తులను అస్సలు లొంగరు. ఈ రాశి వారికి మంచి ప్రజాకర్షణ అనేది ఉంటుంది. ప్రజలు అభిమానాన్ని సంపాదించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో వీరు ఎంతో బాగా రాణిస్తారనమాట. ఎంతో శ్రద్ధ కూడా చూపిస్తారు ఈ రాశివారు వీటిల్లో. ఇక ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా ఎంతో ఇష్టం. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను వీరు అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వారికి విదేశీ యాత్ర ఎంతో లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశివారు వైద్య విద్యలో, సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా ఈ రాశి వారికి సంగీతం, సాహిత్యంలో అధికమైన అభిలాష ఉంటుంది. ఈ రాశి వారికి కోపం కూడా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా కోపం చల్లారిపోతుంది. అలాగే ఏ విషయంలోనైనా రాజీ లేకుండా శ్రమించడం ఈ రాశి వారిలో ఉంటుంది. ఇక ఈ యొక్క రాశివారు అందరినీ కూడా ఒకే స్థాయిలో చూస్తారు. వీరికన్నా కింది స్థాయిలో ఉన్న వారికన్నా పై స్థాయిలో ఉన్నా సరే, ఎవరినైనా సరే ఎవరినైనా ఒకే విధంగా సమానంగా చూసే మనస్తత్వం అనేది ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది.
అయితే ఈ రాశి వారికి అదృష్టం రావడం అనేది కారణం కూడా అదే అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారి యొక్క ఆరోగ్య విషయం కనుక మనం చూసుకున్నట్లయితే వీరికి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉండేటువంటి ఆలోచనలు అన్నీ కూడా తొలగిపోతాయి. వీరికి గతంలో ఉండేటువంటి అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఆరోగ్యం గురించి ఏమాత్రం కూడా ఆలోచించిన అవస అనవసరమే లేదన్నమాట. ఇక ఈ రాశి వారికి వచ్చేటువంటి అదృష్టాన్ని అస్సలు మీరు వదిలిపెట్టకండి. రాబోయే రోజుల్లో అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. రాబోయే నాలుగు రోజుల్లో మీకు మాత్రం మొత్తం కూడా మంచి జరుగుతుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఈ యొక్క రాశి వారికి వీరి జీవితంలో ఇంతకు ముందు కానివ్వండి, ఇక ముందు కానివ్వండి, ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో ఎస్ అనే పేరు గల స్త్రీలు పరిచయం అయితే వారితో మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మీకు అస్సలు మంచిది కాదు. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మిగతా విషయాలు అన్నీ కూడా మీకు మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో మీకు మంచే జరుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారి జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి, అలాగే జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి మీరు లక్ష్మీదేవి పూజ చేయడం ఎంతో శ్రేష్టమని చెప్పుకోవాలి. అలాగే మీకు కుదిరితే శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. ఈ యొక్క రాశి వారు ప్రతి శుక్రవారం కూడా కుంకుమార్చనం చేయడం ద్వారా చాలా శుభకరమని చెప్పుకోవచ్చు. అలాగే శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేయడం ద్వారా వ్యాపారం అభివృద్ధి కోరుకునే ఈ రాశి వారికి బాగా వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. ఇక రాబోయే రోజులు కార్తీక మాసం కాబట్టి ఆ శివయ్య అనుగ్రహం లేనిదే ఏదీ చేయలేము. కాబట్టి ఆ శివయ్యకి కూడా మనస్ఫూర్తిగా నమస్కరించుకొని దండం పెట్టుకోండి. అంతేకాకుండా ఈ రాశి వారికి లలిత సహస్రనామం చదవడం వల్ల అత్యున్నత ఫలితాలు కూడా లభిస్తాయి. అన్ని విధాలుగా కూడా మీకు కాలం అనేది కలిసి వస్తుంది. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే చిన్నపిల్లలకి వస్త్రదానం లేదా అన్నదానం చేస్తే మీకు మరింత పుణ్య ఫలితం పొందుతారు. అలాగే ఎస్ అనే అక్షరం వాళ్ళతోటి అతిపెద్ద శత్రువు అని చెప్పాం. కానీ వాళ్ళు బయట వాళ్ళు మాత్రమే, మన ఇంట్లో వాళ్ళు మాత్రం కాదు. ఎప్పుడూ కూడా మన రక్త సంబంధాలు మనకి చెడు చేయాలని చూడవు. కానీ ఈ రోజుల్లో మాత్రం కాలం మారింది కాబట్టి మనం చెప్పలేం. అలా అని మన భార్యాభర్తలు కాదండి, అమ్మ నాన్న కాకుండా ఇంకా బయట వాళ్ళు ఎవరైనా ఇవ్వచ్చు. అంతేకాని ఎప్పుడూ కూడా ఇంట్లో వాళ్ళ మీద అనుమానం అనేది పెట్టుకోవద్దు. ఎప్పుడూ కూడా వాళ్ళు మన మంచి కోసమే చూస్తారు. ఎప్పుడైనా ఏదైనా ఆపద వస్తే మన బంధువులే మనకి తోడుగా ఉంటారు, కానీ బయట వాళ్ళు ఎవరూ కూడా రారండి. బయట వాళ్ళు కేవలం మాట్లాడడానికి మాత్రమే ఉంటారు. అంతేకాని నీకు ఆపద వచ్చినప్పుడు మాత్రం కేవలం బంధాలు మాత్రమే ఉంటాయి. ఈ రోజుల్లో బంధాలను తగ్గొట్టుకోవడం చాలా ఈజీ అయిపోయింది. కానీ ఆ బంధాన్ని నిలుపుకోవడం మాత్రం చాలా కష్టం అండి. ఈ రోజుల్లో డబ్బుతోటి చాలా గొడవలు, డబ్బులు, ఆస్తి పంపకాల దగ్గరే గొడవలు అయిపోతూ ఉన్నాయి. అవి ఎందుకండి? వెళ్ళేటప్పుడు మనం తీసుకెళ్ళాం కదా. కానీ ఎవరూ కూడా దాని గురించి ఆలోచించట్లేదు. ఈరోజు డబ్బు ఉన్నవాడే గొప్పవాడు అవుతున్నాడు. కాబట్టి అందరూ డబ్బు గురించే ఆలోచిస్తున్నారు. కానీ బంధాల గురించి ఎవరూ కూడా ఆలోచించట్లేదు. ఒక్కసారి ఆ బంధాన్ని గురించి కూడా ఆలోచించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you for watching my video. ఓం నమః శివాయ.